అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్న క్రమంలో నాకు చాలా ఆప్తులైన పెద్దలతోటి చర్చించడం కూడా జరిగింది. ముఖ్యంగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గంతో చర్చించడం జరిగింది. పాలమూరు అధ్యయన వేదిక రాఘవచారి గారితో, అదేవిధంగా మా అన్నగారు పృథ్వీరాజు యాదవ్ గారితో, అట్లాగే సత్యమన్నతోటి సత్యనారాయణ గారితో చర్చించడం కూడా జరిగింది. స్కైలాబు ఇప్పటిదాకా లేవనెత్తిన ప్రశ్న న్యాయమైన ప్రశ్న. ప్రశ్న అంటే చరిత్రని ఒకటి, పరిరక్షణ అనేది ఇంకొకటి, రెండు మీటింగులు వేరుగా పెట్టుకుంటే బాగుంటుంది అని. ఇవి రెండు వేరువేరు అంశాలు కాదు అని నేను ఆలోచించాను, నేను అనుకుంటున్నాను. శంకరన్న చాలా సుదీర్ఘంగా స్థానిక వనరుల గురించి, సంపద గురించి, అది ఎవరి ఆధీనంలో ఉన్నాయి అనే దాని గురించి, పాలక వర్గ దృక్పథం గురించి చాలా లోతుగా విశ్లేషించారు, వివరించారు. అక్కడే మనకు శివాజీకి స్థానికతకి సంబంధం ఉన్నదని అర్థమవుతున్నది. శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం యుద్ధం చేశాడు, పోరాటం చేశాడు. దానికి ఆయన ఇచ్చిన నినాదము స్వరాజ్య ఉద్యమం. స్వరాజ్యం అనంటే ఉత్తరాది ఆధిపత్యము నుంచి, ఢిల్లీ పరిపాలకుల ఆధిపత్యము నుంచి వింధ్యా పర్వతాల ఈవలో ఉన్న మరాఠా ప్రాంత ప్రజలు స్వతంత్రంగా బతికే ఒక రాష్ట్రం, ఒక రాజ్యం కోసం ఆయన పోరాటం చేశారు. ఆయన రాజు కావడం కోసం కాదు, మరాఠా ప్రాంతం ఆత్మగౌరవంతో బతకాలని, సకల సంపదలతోటి స్వతంత్రంగా బతకాలన్న లక్ష్యం కోసం ఆయన యుద్ధం చేశాడు. అందువల్ల శివాజీ మహారాజు యొక్క పోరాటాన్ని మనము ఒక్క మాటలో చెప్పాలంటే అది స్వయం పాలన, స్వరాజ్యం. ఇప్పుడు తెలంగాణకి ఆ నినాదం యొక్క అవసరం ఉన్నది. ఆ నినాదము స్ఫూర్తితోటే ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరిగిందని నేను అనుకుంటా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం అన్న భావనలోనే స్వరాజ్యం అనేది ఉన్నది. మమ్మల్ని మేమే పరిపాలించుకుంటామన్న ఒక ఆలోచన, ఆశయం ఉంది అందులో. కాబట్టి చరిత్రని మనం ఎలా చూడాలి అనే దాని మీద చాలా పెద్ద చర్చ జరిగింది. ముఖ్యంగా శివాజీ చరిత్రని ఎలా చూడాలి అనే దాని మీద కూడా చాలా పుస్తకాలు వచ్చాయి. శరత్ పాటిల్ ఆ రోజుల్లోనే రాశాడు. మహాత్మా జ్యోతిరావు పూలే పావడా అని ప్రత్యేకమైన ఒక జానర్లో శివాజీ మహారాజు యొక్క చరిత్రని మొట్టమొదటిసారిగా ఆధునిక కాలంలో మనకి మహాత్మా జ్యోతిరావు పూలే వెలికి తీశాడు.
శివాజీ మహారాజు యొక్క సమాధిని కనుగొన్నది కూడా మహాత్మా జ్యోతిరావు పూలేనే. అప్పటిదాకా ఆయన సమాధిని కనుగొన్న వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. ఆయన చరిత్రని కాలగర్భంలో కలిపేశారు. పీష్వాల చరిత్రనే మన దేశ చరిత్రగా ప్రచారం చేశారు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే అసలైన చరిత్రని మూలవాసుల దృక్పథం నుంచి, బ్రాహ్మణేతర దృక్పథం నుంచి వెలికి తీయటం అనేది మొదలుపెట్టాడు. ఆధునిక కాలంలో మొట్టమొదటి చరిత్రకారుడు మనకి మహాత్మా జ్యోతిరావు పూలే. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పోటీగా శివాజీ విగ్రహాన్ని తీసుకొచ్చి పెడుతున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పడదోయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విగ్రహం మీద చేయి చేసుకుంటున్నారు, అవమానిస్తున్నారు, కాలుతో తన్నుతున్న సంఘటన మన తెల్లాపూర్లో చూసాం. ఆ దుర్మార్గమైన సంఘటనకి బాధ్యులైన వాళ్ళందరి మీద వెంటనే కఠినమైన చర్య తీసుకోవాల్సిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అక్కడ ప్రజలు చేస్తున్న పోరాటానికి సంఘీభావాన్ని కూడా తెలియజేస్తున్నాను. వీసీకే తరఫున తెల్లాపూరు బహుజనుల పోరాటానికి మద్దతు పలుకుతా ఉన్నాను. మిత్రులారా, ఒక విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలి. ఢిల్లీ ఎప్పుడూ సామ్రాజ్యవాద స్వభావంతో ఉన్నది. నందులు పరిపాలించినా వాళ్ళు ఈ దేశాన్నంతా జయించాలని చూశారు. మౌర్యులు పరిపాలించిన ఇంక్లూడింగ్ అశోక చక్రవర్తి దేశాన్నంతా తమ ఆధీనంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేశారు. గుప్తులు పరిపాలించిన ఢిల్లీ కేంద్రంగా వాళ్ళు ఈ దేశాన్నంతా తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలని చూశారు. బహమనీ సుల్తాన్లు వచ్చి కూడా ఈ దేశాన్నంతా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలని చూశారు. బహమనీ సుల్తాన్లు వాళ్ళ తర్వాత వచ్చినటువంటి వాళ్ళంతా కూడా చేసినటువంటి కుట్రలు మనం చూసాం. తురుష్కులు ప్రతాపరుద్రుణ్ణి కాసిం ఖాన్ ఆధ్వర్యంలో వచ్చి అరెస్టు చేసి తీసుకెళ్లటము, ఆయన గోదావరి నదిలో దూకి చనిపోవటం అనేది కూడా మనం చూసాం. తర్వాత ఔరంగజేబు వచ్చాడు. ఔరంగజేబు కూడా ఈ దేశాన్ని అంతా తన కంట్రోల్లోకి తీసుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ ఎప్పుడూ దక్షిణాది నుంచి ఢిల్లీని గెలవాలని ప్రయత్నం చేయలేదు. దక్షిణాది రాజ్యాలు ఎవి కూడా మొత్తం దేశాన్ని ఆక్రమించాలనే ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేతగాకనా? ఎదిరించే ప్రయత్నం చేశారు. ఎందుకు చేతగాక చేయలేదా? ఇక్కడే మహాత్మా జ్యోతిరావు పూలే ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. మహాత్మా జ్యోతిరావు పూలే రోము, గ్రీకు రాజ్యాల యొక్క పరిణామ క్రమాన్ని తెలియజేస్తూ యూట్యూబ్ బ్రూటస్ అని ఒక మనకు నాటకంలో ఒక డైలాగ్ వస్తుంది. సిసిరోని బ్రూటస్ పొడిచి చంపేస్తాడు.
ఎందుకు చంపేస్తాడు అని అంటే, సిసిరో రిపబ్లిక్ స్టేట్ని కాస్త ఒక మోనార్కీ స్టేట్గా మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే గణరాజ్యాల స్వభావాలన్నింటినీ తన హస్తగతం చేసుకుని, అంటే అధికారాలన్నింటినీ రాజు కేంద్రంగా ఎస్టాబ్లిష్ చేయడానికి రాచరిక నియంతృత్వాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు బ్రూటస్ రిపబ్లిక్ స్టేట్ యొక్క క్యారెక్టర్ని కాపాడడానికి సిసిరోని పొడిచి చంపేశాడు. అంటే గణరాజ్యాలు తమ ఉనికిని కాపాడుకోవడానికి రాజులతోటి సామ్రాజ్యాలతోటి ఘర్షణ పడ్డాయి. అట్లాగే దక్షిణాదిలో ఉన్నటువంటి గణరాజ్యాలు నిరంకుశ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రతిఘటనగా ఉన్నాయి తప్ప ఇక్కడున్న రాజ్యాలు ఏవి కూడా సామ్రాజ్యవాద రాజ్యాలుగా ఎప్పుడూ లేవు. కాబట్టి ఢిల్లీది ఎప్పుడు ఆధిపత్యమే, ఉత్తరాదిది ఎప్పుడు ఆధిపత్యమే. సంపదని ప్రజల్ని పరిపాలించడం అన్న లక్ష్యం కోసమే ఉత్తరాది ఉన్నది. దానికి ప్రతిఘటనగా వేల సంవత్సరాల నుంచి వింధ్యా పర్వతాలకు ఈవల ఉన్న రాజులు ప్రజలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు, ప్రతిఘటిస్తూనే ఉన్నారు. ఆర్యావర్తం వింధ్యా పర్వతాలకి ఆవల ఉన్న ప్రాంతం మనది దక్షిణ దేశం. రామాయణంలో కానీ మహాభారతంలో కానీ మనల్ని ఎప్పుడూ వాళ్ళు సపరేట్ దేశంగానే పరిగణించిర్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడం ద్వారా మనం అంతా ఒక దేశం అయ్యాం. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో ఒక పరిపాలనని మొదలుపెట్టి అనేక ప్రాంతాల్ని జయించి బ్రిటిష్ ఇండియాని తయారు చేశారు. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోవడానికి ముందు బ్రిటిష్ ఇండియా ఏర్పడ్డది, స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇండియా ఏర్పడ్డది. అప్పుడే ఈ దక్షిణాది ప్రాంతంలో ఉన్న ప్రజల హక్కుల గురించి చర్చ చాలా తీవ్రంగా జరిగింది. కానీ దేశభక్తి, జాతీయోద్యమము, స్వతంత్రము అనే అంశాల పేరు మీద ఈ ప్రత్యేకంగా ఉన్నటువంటి దక్షిణాది హక్కుల గురించిన చర్చ జరగకుండా ఆ రోజు ప్రయత్నం చేశారు, జరగలేదు కూడా. కానీ ఒక ఫెడరల్ స్ఫూర్తిని కంటిన్యూ చేయాలి కాబట్టి ఈ భారత యూనియన్లో ఉన్న రాష్ట్రాలకి ప్రత్యేకంగా హక్కులు అధికారాలు ఇవ్వడం అనేది భారత రాజ్యాంగం చేసింది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని అధికారాల్ని క్రమంగా క్రమంగా అధికారాల కేంద్రీకరణ పేరు మీద, అధికారాలన్నీ ఢిల్లీలో ఉండాలి అనే పేరు మీద మన రాష్ట్రాలకు ఇచ్చిన అధికారాలన్నింటినీ హరించి వేయటం అనేది జరిగింది. అంతేకాదు, దేశ నిర్మాణం అనే పేరు మీద, జాతి నిర్మాణం అనే పేరు మీద ఉత్తరాది హిందీని మన మీద రుద్దటం అనేది మొదలయ్యింది. హిందీ భాష పేరు మీద వాళ్ళు ఒక జాతీయ భావాన్ని, జాతీయవాదాన్ని నిర్మించాలనుకున్నారు. ఇక్కడ మీ అందరికీ దయచేసి గుర్తు చేయదలుచుకున్నాను, మన దేశంలో ఎప్పుడూ ఒక నేషనల్ లాంగ్వేజ్ అనేది లేదు. కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కూడా నేషనల్ లాంగ్వేజ్ లేదు. అఫీషియల్ లాంగ్వేజ్ మాత్రమే ఉన్నది. అధికార భాషగా ఇంగ్లీషు ఉన్నది, హిందీ ఉన్నది, అంతేగాని నేషనల్ లాంగ్వేజ్ అనేది లేదు. కానీ మిత్రులారా, ఈరోజు నేషనల్ లాంగ్వేజ్ పేరు మీద స్థానిక భాషల మీద పెత్తనం చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు తమిళనాడులో ప్రతిఘటన వస్తున్నది, కర్ణాటకలో వచ్చింది, కేరళలో వచ్చింది, అదేవిధంగా మహారాష్ట్రలో వచ్చింది, చివరికి మేఘాలయలో కూడా వచ్చింది. మేఘాలయలో రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఆ రాష్ట్ర గవర్నరు హిందీలో ప్రసంగం చేశారు సభను ఉద్దేశించి. మేఘాలయలో ఉన్న ఎమ్మెల్యే గారు లేచి, మాకు తెలియని భాషలో మీరు మాట్లాడుతున్నారు, అసలు మా మేఘాలయ భాషకి మీకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడాలి, లేదంటే మా లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడాలి తప్ప హిందీలో మాట్లాడి మమ్మల్ని అవమానిస్తున్నారు అని చెప్పి వాళ్ళు ప్రతిఘటించడం అనేది కూడా మనం చూసాం. కాబట్టి అనేక భాషలు, అనేక సంస్కృతులు, అనేక ఆచారాలు ఉన్నటువంటి మన దేశాన్ని ఒక జాతిగా నిర్మాణం చేయాలనంటే భాష ప్రాతిపదికన కాదు, సమానత్వం ప్రాతిపదికన మాత్రమే ఈ దేశాన్ని మనం ఐక్యంగా ఉంచగలుగుతాము, ఒక జాతిగా రూపొందించగలుగుతాం. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ జాతీయతని నిర్మించటం కాదు, సమానత్వాన్ని నిర్మించటం. మన దేశంలో సమానత్వాన్ని నిర్మించటం. కానీ సమానత్వానికి భిన్నంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతూ ఉన్నది. కేవలము వ్యాపార వర్గాలు, అది కూడా ఉత్తరాది వ్యాపార వర్గాలకి ఉపయోగపడే ఆర్థిక విధానాల్ని, రాజకీయ విధానాల్ని ఈరోజు మన దేశంలో పాలకులు అమలు చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా అదే కొనసాగుతూ ఉన్నది. భూమి ఎక్కడున్నది పంచిపెట్టడానికి లేదని అంటున్నాడు కదా, కానీ హైదరాబాదులో, తెలంగాణలో రిజిస్ట్రేషన్ అవుతున్న భూములు కొంటున్న వాళ్ళు ఎవరు? కొంటున్న వాళ్ళంతా బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అమ్ముకుంటున్న వాళ్ళెవరు? అమ్ముకుంటున్న వాళ్ళంతా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎంతో కొంత 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళు వ్యవసాయం చేయలేక, చేసినా కూడా అందులో లాభాలు రాక అమ్ముకుంటే డబ్బులు వస్తాయేమో అనే పేరు మీద అమ్ముకుంటున్నారు. కొనుక్కుంటున్నది ఎవరనంటే ఉత్తరాది ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యాపార వర్గాలు. ఒక్క మార్వాడీలు మాత్రమే కాదు, మార్వాడీలు కొంటున్నారు, మార్వాడీలతో పాటు ఇతర వ్యాపార వర్గాలు కూడా కొంటున్నారు. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయినటువంటి మొత్తము ల్యాండ్స్లో 65% ఆఫ్ the lands ఒక్క మార్వాడీలే కొన్నారని చెప్పి మనకి సమాచారం ఉన్నది. అందుకని తెలంగాణ అంతటా కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం మార్వాడి గోబ్యాక్ ఉద్యమం సందర్భంగా డిమాండ్ చేశాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బయటి రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వాళ్ళు ఎంత భూమిని కొన్నారో మీరు స్పష్టంగా అధికారికంగా గణాంకాలు ప్రకటించండి అని చెప్పి అప్పుడు డిమాండ్ చేశాం. ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరి చేతుల్లో ఉన్నది భూమియో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది.
మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం మనం మొదలు పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వము మీటింగులు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు, రోడ్ల మీద ప్రదర్శనలు చేయడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు, హాల్ మీటింగులు పెట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వట్లేదు. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇద్దరు కలిసి ఉత్తరాది వ్యాపార వర్గాల ప్రయోజనాలు కాపాడడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ కోసం ఎందుకు పోరాటం చేసాం మనం? ఆంధ్ర వాళ్ళ నుంచి విముక్తి చేసి మార్వాడి వాళ్ళకి అప్పచెప్పడానికా? ఆంధ్ర వాళ్ళ నుంచి విముక్తి చేసి ఉత్తరాది వాళ్ళకి అప్పగించడానికా? ఆంధ్ర వాళ్ళ నుంచి విముక్తి చేసి గుజరాతీ, రాజస్థాన్ వ్యాపారులకి అప్పగించడానికా? 2000 మంది తెలంగాణ యువకులు ప్రాణాలు బలిచ్చింది ఈ ప్రాంతంలో ఉన్న జలవనరుల్ని, ఆర్థిక వనరుల్ని, మార్కెట్ని, మానవ వనరుల్ని తీసుకెళ్లి పక్క రాష్ట్రం వాళ్ళకి అప్పగించడానికా? కాదు. నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు ఇక్కడున్న సకల సంపదలతో పాటు అధికారాన్ని కూడా స్వేచ్ఛగా అనుభవించే ఒక అవకాశం కోసము ఇక్కడ పోరాటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తరువాత ఆ ఆశయాలు ఏవి కూడా నెరవేరలేదు. 12 ఏళ్లుగా ఇదే సమస్య. గొర్రె నింటోడు పోయి బర్రె నింటోడు వచ్చిండని అన్నట్టు ఆంధ్రోళ్ళు పోయి ఉత్తరాదోళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు ఈ హైదరాబాద్ చుట్టూతా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ చూడండి, ప్రాజెక్టులు అన్నీ చూడండి, ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరు వాటి వెనకాల ఉన్నారో మన అందరికీ తెలిసిందే. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చాలా అనుభవం ఉన్న మా సునీల్ అన్న ఉన్నాడు. సునీల్ అన్నకు తెలుసు హైదరాబాద్లో ఎక్కడెక్కడ వ్యాపారంలో ఎవరి చేతిలో ఉన్నది అనేది. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ భూమి, ఈ నేల మా తెలంగాణ ప్రజలది, ఈ మార్కెటు మా తెలంగాణ ప్రజలది. ఈ మార్కెట్లో ఉన్న చిన్న పేద వ్యాపారులు బతకడమే కష్టమైపోతా ఉన్నది. మొత్తం సరుకులన్నీ అహ్మదాబాద్ నుంచి, గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి ఇక్కడికి డంప్ అవుతా ఉన్నాయి. మా కాసం సత్యనారాయణ అన్న చాలా ఆవేదనతోటి అనేక విషయాల్ని ఆ చర్చలో, ఆ ఉద్యమంలో భాగంగా తెలిపారు. ఇక్కడ కోమట్లు వాళ్ళు చేసే చిన్న వ్యాపారానికి కూడా సరుకులు గుజరాత్ నుంచి రావాలి, రాజస్థాన్ నుంచి రావాలి. హోల్సేల్ డీలర్లు వాళ్ళే, మొత్తము డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళే. గుండు పిన్నెల నుంచి మొదలుకొంటే వజ్రాల వ్యాపారాల వరకు అన్నీ కూడా ఆ రాష్ట్రాల నుంచే కంట్రోల్ అవుతూ ఉన్నాయి. ప్రొడక్షన్ కూడా అక్కడి నుంచే వస్తూ ఉన్నది. మనం పండించిన ఈ పంటలన్నీ ఎక్కడికి పోతున్నాయి? ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పేరు మీద ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతున్నది సార్. ఇక్కడ పత్తి పండిస్తున్నాం, ఎక్కడికి పోతున్నది? అహ్మదాబాద్కి పోతున్నది. ఇక్కడ వరి పండిస్తున్నాం, ఎక్కడికి పోతున్నది? అహ్మదాబాద్కి పోతున్నది. అక్కడ మళ్ళీ తయారయ్యి బియ్యం రూపంలో మనకే అమ్ముతా ఉన్నారు. కాబట్టి ప్రతి వస్తువు దేశంలో ఎక్కడ పండించినా అది గుజరాత్కు పోతా ఉన్నది, అక్కడి నుంచి అది మార్కెట్ అవుతా ఉన్నది. కాబట్టి మొత్తము కార్పొరేట్ సంపన్న వర్గాలన్నీ కూడా గుజరాత్ నుంచే ఉన్నాయి. ఎందుకు? తెలంగాణలో ఒక ఫార్మసీ రంగం నుంచి ఎదిగిన పెట్టుబడిదారులు తప్ప మిగతా రంగాల నుంచి ఎదిగిన పెట్టుబడిదారులు ఎవరు లేరు ఇక్కడ.
కాబట్టి సౌత్ ఇండియాకి తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది, తెలంగాణ ప్రజలకి తీరని అన్యాయం జరుగుతూ ఉన్నది, స్థానికంగా ఉన్న నిరుద్యోగులకి అన్యాయం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఎట్లాగూ రిక్రూట్మెంట్ చేయట్లేదు, ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా ఇక్కడ స్థానికులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వట్లేదు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు. సికింద్రాబాదు నాంపల్లి రైల్వే స్టేషన్లో చూస్తే రోజు కొన్ని వేల మంది రైళ్లు దిగి ఇక్కడ పని కోసం వస్తున్నారు. వాళ్ళు పని చేసుకోవడానికి వస్తున్నారు, వలస కార్మికులు, వాళ్ళతోటి ఇబ్బంది లేదు. ఇలా పని చేసుకుంటారు, నెల రోజుల తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఇక్కడే స్థిరపడి ఈ హైదరాబాదులో సగభాగాన్ని కొనేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ తెలంగాణలో సగభాగాన్ని కొనేసి భూమి మీద అజమాయిషి సంపాదించి మన జీవితాల్ని కంట్రోల్ చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి దీనికి ప్రతిఘటన రావాల్సిందే. ఈ ప్రతిఘటన శివాజీ రూపంలో రావాల్సిందే. శివాజీ జయంతి సందర్భంగా మనము ఆ ప్రేరణని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకని శివాజీ పోరాటం అధికార వికేంద్రీకరణ కోసం జరిగింది. మనం అధికార వికేంద్రీకరణని అడుగుతున్నాం. కాన్స్టిట్యూషన్ మనకిచ్చినటువంటి ఒక హక్కు డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్. అది గ్రామ పంచాయతీల రూపంలో, అసెంబ్లీల రూపంలో ఉండడమే కాదు, అవకాశాల రూపంలో కూడా ఉండాలి. బడ్జెట్ పెట్టింది అమ్మ నిర్మలా సీతారామమ్మ, ఒక్క రూపాయి ఇవ్వలే సౌత్ ఇండియాకి. వరుసగా 12 సంవత్సరాలను పరిశీలిస్తే మొత్తం నిధులన్నీ కూడా ఉత్తరాది ప్రాంతాలకు ఖర్చు పెడతా ఉన్నారు తప్ప దక్షిణాదికి ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. రెవెన్యూ అంతా ఇక్కడ కలెక్ట్ అవుతున్నది, ఖర్చు ఏమో ఉత్తరాదిలో ఖర్చు పెడతా ఉన్నారు. మరి మనకెందుకు ఇవ్వట్లేదు అంటే ఇది బాగా డెవలప్ అయింది అని అంటున్నారు. ఇక్కడ బాగా డెవలప్ అవడం కూడా ఒక పనిష్మెంటా? మేము ఉత్పత్తి చేసే రెవెన్యూని అంతా తీసుకెళ్ళి మీరు అక్కడ ఖర్చు పెడతా ఉన్నారు, మీరు అక్కడ రోడ్లు వేసుకుంటున్నారు, అన్నీ ఉన్నాయి, మీ దగ్గర పంచనదులు ఉన్నాయి, జీవనదులు ఉన్నాయి, అయినా మీరు వెనుకబడి ఉన్నారని అంటే దానికి బాధ్యత మీరు తప్ప ఈ దక్షిణాదిలో ఉన్న ప్రజలు కాదు. మీ పేదరికం వల్ల, వెనుకబాటుతనం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న మా బహుజన వర్గాలు తీవ్రంగా బాధలు పడుతున్నారు, నష్టపోతున్నారు. వాస్తవం, వాళ్ళందరికీ మా సంఘీభావం ఉన్నది. కానీ దానికి పరిష్కారం వలసలు కావు. ఉత్తరాదిలో ఉన్న భూమిని ప్రతి పేదకి పంచిపెట్టాలి, ఉద్యోగ కల్పన జరగాలి. అప్పుడు మాత్రమే అక్కడున్న వెనుకబాటుతనం పోతే తప్ప వలసల పేరు మీద దక్షిణాదికి పంపించి దక్షిణాదిలో ఉన్న కార్మికుల పుట్టగొట్టడం అనేది న్యాయమైనది కాదు. కాబట్టి నేనేమంటున్నానంటే స్థానిక వనరులని కాపాడుకోకపోతే రాబోయే రోజులలో ఈ తెలంగాణ ప్రజలు చాలా పెద్ద ఎత్తున నష్టపోయే ప్రమాదం ఉన్నది. అందుకని కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.
దక్షిణాదికి సపరేట్ బడ్జెట్ పెట్టాలని మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. వీసీకే ఆ డిమాండ్ చేస్తూ ఉన్నది. న్యాయాన్ని పొందడానికి 2000 కిలోమీటర్లు మనము ఢిల్లీకి ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. లా కమిషన్ ఇప్పటికే నివేదికలు ఇచ్చింది. నార్త్ ఈస్ట్ స్టేట్కి ఒక బెంచి, నార్త్ వెస్ట్ స్టేట్కి ఒక బెంచి, అంటే మహారాష్ట్రకి ఒక బెంచి, దక్షిణాదికి ఒక బెంచి, 3 బెంచీల్ని సుప్రీంకోర్టు బెంచీలు ఏర్పాటు చేయాలని గతంలోనే లా కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఇక్కడ హైదరాబాద్లో పెడతారా, తమిళనాడులో పెడతారా మీ ఇష్టం, బెంగళూరులో పెడతారా మీ ఇష్టం, సౌత్ ఇండియాకి ఒక బెంచ్ని ఏర్పాటు చేయాల్సిందిగా మనము డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే స్థానిక వ్యాపారుల పరిరక్షణ చట్టాన్ని తీసుకురావాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. పరిరక్షణ చట్టం లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులకి రక్షణ ఉండదు. ఇప్పటికీ ఒక చట్టం ఉన్నది, మోనోపలిని నివారించే చట్టం ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నది, కానీ అది ఎక్కడా అమలైతలేదు. ప్రత్యేకంగా తెలంగాణ చిరు వ్యాపారుల లేదా మధ్యతరగతి వ్యాపారుల పరిరక్షణ చట్టాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకురావాల్సిందిగా మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. స్థానిక వనరులు స్థానికులకే, మన మార్కెట్ మనకే, మన ప్రాంతం మీద హక్కులు మనకే అనే నినాదంతో ఈ తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఉద్యమంలో పాల్గొని పనిచేస్తున్నటువంటి మిత్రులందరికీ వీసీకే అండగా ఉంటుంది, మద్దతుగా ఉంటుంది. మా మీద ఎన్ని నిందలైనా వేయండి, ఒక్కసారి మా తెలంగాణ శ్యామ్ మాట్లాడి, మా పృథ్వీరాజ్ అన్న మాట్లాడంగానే ఒక టీవీ 10 రోజులు వీసీకే గురించే మాట్లాడింది. వీసీకేని విలనైజ్ చేయడం కోసం ప్రయత్నం చేసింది. వీసీకేని మించిన దేశభక్తి గల పార్టీ ఇంకొకటి లేదు. ఎందుకంటే వీసీకే రాజ్యాంగం ప్రాతిపదికన పనిచేస్తుంది, వీసీకే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం ప్రాతిపదికన పనిచేస్తుంది, వీసీకే మహాత్మా జ్యోతిరావు పూలే సిద్ధాంతం ప్రాతిపదికన పనిచేస్తుంది, వీసీకే తందై పెరియార్ సిద్ధాంతం ప్రాతిపదికన పనిచేస్తుంది, వీసీకే కారల్ మార్క్స్ సిద్ధాంతం ప్రాతిపదికన పనిచేస్తుంది, మా రోజు వీరన్న సిద్ధాంతం ప్రాతిపదికన పనిచేస్తుంది. అలాంటి వీసీకేని బదనాం చేయడానికి ఒక టీవీ చాలా ప్రయత్నం చేసింది. ఆ టీవీకి ధన్యవాదాలు, మా పార్టీ గురించి బాగా ప్రచారం చేసినందుకు, నెగిటివ్గానైనా మాకు మంచి ప్రచారం కల్పించినందుకు. కాబట్టి ఈ తెలంగాణ వనరుల మీద హక్కు తెలంగాణ ప్రజలకే ఉండాలనే ఉద్యమాన్ని కొనసాగించడానికి ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి సందర్భంగా ఈ రాష్ట్ర సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. చరిత్ర ఎప్పుడు సరళ రేఖ కాదు, అది ఇలా గీత గీసినట్టుగా ఉండడానికి అనేక వంకర టింకరలు ఉంటాయి. ఆ వంకర టింకరల్ని ఉపయోగించుకొని ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇక్కడ బహుజనుల మధ్యన చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. పూలేకి శివాజీకి పోటీ, అంబేద్కర్కి శివాజీకి మధ్యన పోటీ పెట్టి ఈ సమాజాన్ని నిలువున మతం పేరు మీద, కులం పేరు మీద చీల్చాలనే ప్రయత్నం ఆర్ఎస్ఎస్, బీజేపీ చేస్తూ ఉన్నాయి. ఈ తెలంగాణ ప్రజలు వీటన్నిటిని గమనిస్తూనే ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజు ముస్లింల రాజు, ఛత్రపతి శివాజీ మహారాజు బహుజనుల రాజు, ఛత్రపతి శివాజీ మహారాజు ఆత్మగౌరవం కోరుకున్న ప్రతి సామాన్యుడి మహారాజు. ఆయనని రాచరిక రాజుగా, ఫ్యూడల్ రాజుగా మనం చూడము, ఆయనను ఒక డెమోక్రసీని కోరుకున్న రాజుగానే మనం చూస్తాం. కాబట్టి మిత్రులారా, ఈ కార్యక్రమంలో పాల్గొని మీరందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.